4వేల వీడియోలను గూగుల్ మ్యాప్లో పోస్ట్ చేశాడు. వీటికి ఏకంగా 430 మిలియన్ల వ్యూస్ రావడం విశేషం. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్రలోని చాలా ప్రదేశాలకు సంబంధించిన చిత్రాలు తీసి మ్యాప్స్లో అప్లోడ్ చేశాడు.
ఇప్పటివరకు నేను ఒక 289 కొత్త ప్రదేశాలను గూగుల్ మ్యాప్స్లో చేర్చడం జరిగింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర నాలుగు రాష్ట్రాలను ప్రస్తుతం కవర్ చేయడం జరిగింది. ట్రావెలింగ్ అంటే నాకు ఇష్టం, ఫోటోగ్రఫీ అండ్ ట్రావెలింగ్ అంటే. దాని ద్వారా నేను కొత్త ప్రదేశాలకు వెళ్ళడం, వాటిని చూడడం, వాటిని డాక్యుమెంటేషన్ చేయడం అవి చేస్తుంటాను అనమాట. ప్రపంచంలో ఎక్కడ కూర్చున్నా జస్ట్ ఒక క్లిక్ అంటే ఆ ప్లేస్ను సెర్చ్ చేయడం ద్వారా మనకి ఒక క్లిక్ ద్వారా తను అక్కడ చూడగలుగుతారు. అదేవిధంగా నేను తీసే ఈ ఫొటోస్, వీడియోస్ స్కూల్లో చిల్డ్రన్ ఒక ఫర్ ఎగ్జాంపుల్ భువనగిరి ఫోర్ట్ అని చెప్పి ఒక లెసన్ చదువుకుంటుంటారు. ఆ లెసన్ని జస్ట్ గూగుల్ మ్యాప్స్లో స్కూల్ టీచర్ కొట్టి అక్కడికి వెళ్ళి చూడాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక క్లిక్ ద్వారా మనం ఆ ప్రదేశానికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ కూర్చున్న ప్రదేశంలోనే చూడవచ్చు అనమాట. వర్చువల్ టూర్స్ లాగా మనకు ఇది ఉపయోగపడుతుంది.